Pavala Shyamala Telugu cinema ఇండస్ట్రీలో పరిచయం అక్కర్లేని పేరు. ప్రస్తుతం పావల శ్యామల గారి జీవితం ఒక ప్రశ్నార్థకంగా మారింది. పావల శ్యామల గారి ఆరోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితి క్షీణించిపోయింది.
చాలా చాలా పనివంతా బజారు పాలైపోయింది. ఎంతో ఆత్మాభిమానంతో బతికాను.
నమస్తే, welcome to Vishwam T V. నేను మీ journalist Anil. Pavala Shyamala Telugu cinema ఇండస్ట్రీలో పరిచయం అక్కర్లేని పేరు. ఐదు దశాబ్దాలుగా వైవిధ్యమైన పాత్రలు వేసి తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నారు పావల శ్యామల. ప్రస్తుతం పావల శ్యామల గారి జీవితం ఒక ప్రశ్నార్థకంగా మారింది. గత కొన్ని ఏళ్లుగా కూడా తను ఆర్థిక సమస్యలు, అదేవిధంగా ఆరోగ్య సమస్యలతో సతమవుతున్న విషయం మనకు అందరికీ తెలిసిందే. అయితే అడపాదడపా ఇండస్ట్రీలో అక్కడక్కడ నుండి కాస్త ఆమెకు సహాయం లభించిన అది శాశ్వత పరిష్కారం కిందికి రాలేదు. గత ఐదు నెలలుగా పావల శ్యామల గారి జీవితం దయనీయంగా మారింది. రెడీ టు సర్వ్ ఫౌండేషన్ నిర్వాహకులు శంకర్ గారు ఆమెను చేరదీశారు. ఐదు నెలలుగా పావల శ్యామల గారిని, అదేవిధంగా తమ కూతుర్ని ఇద్దరిని కూడా శంకర్ గారు చూసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం పావల శ్యామల గారి జీవితం, అదేవిధంగా తన ఆరోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితి క్షీణించిపోయింది. బాధ అంతా కూడా తన కూతురు మీద, తన కూతురు కనీసం కాలైనా బాగా చెప్పేయని చెప్పేసి ప్రాధేయపడుతుంది. ప్రస్తుతం పావల శ్యామల గారు సీనియర్ నటి, ఎన్నో వైవిధ్యమైన పాత్రలు, ఎన్నో అటు సీరియస్ క్యారెక్టర్లు, అదేవిధంగా విలన్ క్యారెక్టర్లు, అదే కామెడియన్ క్యారెక్టర్లు ఎన్నో చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ విధంగా మన వీడియోలు చూసుకోవచ్చు, ఈ విధంగా మనకు కనిపిస్తా ఉన్నారు. అసలు మాట్లాడదాం, ఎలా ఉన్నారు అమ్మగారు? నమస్కారం
నమస్కారం నాయన.
అమ్మ. ఎలా ఉన్నారంటే గతంలో చూస్తే కొంచెం అన్నా బాగుండేది, ఇప్పుడు మరీ దయనీయంగా మారిపోయింది మీ పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి. ఎట్లా ఎట్లా ఉన్నారు అసలు? ఎలాంటి ఇబ్బంది కలుగుతుంది ఆరోగ్యంగా?
ఏం చెప్పించండి, ఏం చెప్పింది నాయన?
పదిహేను రోజుల నుంచి మెడిసిన్స్ లేక అక్కడి నుంచి బాగా సీరియస్గా ఉంది.
ఆ. ఉమ్. ఉమ్. మెడిసిన్ కూడా లేవు మొత్తానికి వేసుకోవడానికి. ఉమ్.
అంటే
ఉమ్.
టెస్ట్ చేయించుకోండి, డాక్టర్ మారుస్తారమ్మా వారానికి ఒకసారి.
ఉమ్. ఓకే.
అవే మందులు కొంచెం కాదు, మళ్ళీ పరిస్థితి ఎలా ఉందో చూసి మళ్ళీ వేరే రాస్తారు.
ఉమ్.
పదిహేను రోజుల నుంచి నేను
ఉమ్. ఎలా ఉందమ్మా ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది? ఏమి ఇబ్బంది అవుతుంది? మీరు ఇప్పుడు చూశాను, వచ్చిన వెంటనే మీరు ఆ, అది పెట్టుకున్నారు, బ్రీతింగ్ కూడా ప్రాబ్లం అవుతున్నట్టుగా చెప్తా ఉన్నారు. ఉమ్.
చాలా కష్టంగా ఉంది, భయం వేస్తుంది.
ఉమ్. ఉమ్.
పొద్దున్నే చచ్చిపోతాను అనుకున్నాను.
అవును చెప్తారు. ఆ.
పాప ఆయన వచ్చి గబగబా ఇచ్చి పెట్టాడు కాబట్టి మళ్ళీ మామూలుగా అమ్మాయి అల్లాడిపోతుంది నాయన, కాళ్ళు బాగా
ఉమ్. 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 ఉమ్.
డిస్టర్బెన్స్ పడదు అమ్మాయికి, తలకి దెబ్బ తగిలింది.
ఉమ్.
డిస్టర్బెన్స్ అయితే ఇంకా అమ్మాయి తట్టుకోలేదు. ఇంకా వాపులు కళ్ళు.
ఉమ్.
నా ప్రాణం పోతే బిడ్డను ఎవరు చూడరు,
ఉమ్. ఆ.
చూడరు నాయన. నన్నే చూస్తలేదు, ఇంక నా బిడ్డ నేను చూస్తాను నాయన.
ఉమ్. ఉమ్.
హోమ్ శంకర్ గారు కొంచెం
ఉమ్.
హెల్పింగ్ నేచర్ ఉన్న ఆయన బిజినెస్ మ్యాన్ హోములు నడిపిన
ఉమ్.
కాస్త
ఉమ్.
అనాథలకు అన్నదాన సంతర్పణలు చేస్తూ హెల్పింగ్ నేచర్ ఉన్నాయని కాబట్టి ఈ హోమ్ రెంట్ మేము ఇంకా కట్టలేదు.
ఉమ్. ఉమ్.
అయినా మమ్మల్ని బాగానే చూస్తున్నారు కానీ కొంచెం
ఉమ్. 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 అమ్మ మరి ఇండస్ట్రీ నుండి ఏదన్నా ఈ మధ్య కాలంలో సహకారం అంటే ఇండస్ట్రీ నుండి అప్పుడప్పుడు ఒక్కొక్కరు చేసినప్పుడు కూడా మిమ్మల్ని శాశ్వతంగా పరిష్కారం ఆరోగ్య స్థితి మెరుగుపడే వరకు ఎందుకు చేయట్లేదు? దీనిపైన మీరు మాట్లాడారా? మీ సమాజం మీరు ఏం చెప్తారు ఇండస్ట్రీ వాళ్ళకి చెప్తే?
నేను చెప్పగలను, ప్రెస్ మీట్ పెడతామన్నా అదొక్కటేమా, ఇంకేం చేయలేదు.
ఉమ్.
ఇంటర్వ్యూలు మొన్న ఫోన్లో ఇచ్చినారు బాబు, అది ఎంతమంది చూస్తారు చెప్పండి?
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
పెద్ద పెద్ద వాళ్ళు ఫోన్లో వచ్చే ఇంటర్వ్యూలు ఎవరు చూస్తారు చెప్పండి?
ఉమ్. అవును అవును. ఉమ్.
నేను అనుకోవటం ఏంటంటే పెద్ద పెద్ద వాళ్ళకి కమ్యూనికేషన్ తేడా, వాళ్ళ దాకా వెళ్ళలేదు నా పరిస్థితి
ఉమ్. ఓకే, వాళ్ళకి తెలియలేదు, తెలిస్తే చేస్తారు, నమ్మకం ఉంది.
అని నా నమ్మకం.
ఉమ్.
పవన్ కళ్యాణ్ గారికి తెలిస్తే అక్కడి నుంచి వచ్చి చేస్తారు. నేనంటే అంత అభిమానం ఆయనకి.
ఉమ్.
ఇప్పుడు ఎలా ఉన్నారు నాకు తెలియదు,
ఉమ్. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అయ్యారు ఆంధ్రప్రదేశ్.
అందుకే ఇప్పుడు మార ఎలా ఉన్నారో తెలియదు.
ఉమ్.
కానీ చిరంజీవి గారు కానీ ఎవరైనా పెద్ద ఆర్టిస్టులు, ఒక ఆర్టిస్టులు బాధపడుతుంటే వాళ్ళకి ఎంత అండి కాపాడటం.
ఉమ్. ఉమ్. అవును.
వాళ్ళ సినిమాలు ఇందులో ఠాకూర్ చిరంజీవి గారితో మూడు సినిమాలు చేశాను.
ఉమ్, ఉమ్, ఆ,
వాళ్ళు తలుచుకుంటే నాలాంటి వాళ్ళ జీవితాలు ఒక లెక్క చెప్పండి.
ఉమ్, ఉమ్.
కాకపోతే వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళరు ఎవరు, భయం, వెళ్ళలేదు కాబట్టి నేను ఇలా కష్టపడుతున్నాను అనుకుంటున్నాను.
ఓకే, వాళ్ళ దృష్టికి వెళ్ళలేదు కాబట్టి. ఉమ్, ఉమ్, ఉమ్,
వారి దృష్టికి తీసుకెళ్ళి వెళ్ళి ఇప్పుడు మీకు పరిచయం ఉంది.
ఉమ్,
మీరు చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి శ్యామల గారు చాలా బాధపడుతున్నారండి, మీరు ఏమైనా హెల్ప్ చేయండి అని చెప్పగలుగుతారా?
ఉమ్, ఉమ్,
ధైర్యం ఉందా మీకు?
ఉమ్.
చెప్పలేదు కదా, అవునా కాదా?
అవును అవును. ఉమ్,
అలాగే ప్రతి వాళ్ళు నాకు దిల్రాజు గారి మీద ఒక ఆశ ఉంది.
ఉమ్. దిల్రాజు గారి మీద ఆశ ఉందా? ఉమ్,
నాకు చాలా గౌరవించారు రెండు మూడు సార్లు.
ఓకే. ఉమ్,
నేను ఆయన్ని కలవాలని వెళ్తూ వెనక్కి వచ్చాను, చాలామంది ఉన్నారు.
ఉమ్, ఆ,
ఆయన చూసి ఆయనే వెనక్కి వచ్చి,
ఉమ్,
అమ్మా నేను మీకు క్యారెట్ ఇస్తాను.
ఉమ్,
రాజమండ్రిలో షూటింగ్లో ఉండి రాజా రవీంద్ర గారు చెప్పారట నా గురించి.
ఓకే.
ఆయనే ఫోన్ చేసి, అమ్మా నేను మీకు ఆఫర్ ఇస్తాను, నెక్స్ట్ టైము నెలకు పదిహేను వేలు పంపిస్తాను, మీరేం భయపడొద్దని ప్రామిస్ చేశారు.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్, ఓ, రాజా రవీంద్ర గారు. ఉమ్.
ఆయన చెప్పారు దిల్రాజు గారికి,
ఆహా, దిల్ రాజు గారు చెప్పారంటనా? ఓకే.
రాజమండ్రి షూటింగ్లో ఉన్నప్పుడు చెప్పారు.
ఆ, ఓకే. ఉమ్.
ఆయన
మరి ఇప్పుడు సినిమా మా
మనం చేయట్లేదు, ఒక యాభై వేలు చెక్ ఇచ్చారు కానీ తర్వాత ఏం చేయలేదు.
అమ్మా. ఓకే. ఉమ్,
ఇప్పుడు నేను నా బిడ్డ ప్రాణం ఆపదలో ఉన్నది, కష్టపడుతున్నామని ఆయనకు తెలియదు.
ఉమ్, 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 ఉమ్,
తెలిస్తే సాయం చేస్తారు, చెప్పేవాళ్ళు లేరు.
ఓకే. ఉమ్,
ఎవరైనా చెప్తే దిల్రాజు గారి మీద నమ్మకం ఉంది.
ఉమ్, ఓకే. అమ్మ, మరి మా అసోసియేషన్ నుండి ఏదన్నా మీకు పిలుపు కానీ, లేదంటే ఏదైనా ఫోన్ చేయడం కానీ, మీ ఆరోగ్యం గురించి తెలుసుకోవడం కానీ ఏమైనా జరిగిందా ఈ మధ్య కాలంలో? ఆ, మంచు విష్ణు గారు ప్రస్తుతం అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు మా అసోసియేషన్కి.
మోహన్ బాబు గారి సినిమా చేశాను ఫస్ట్ పిక్చర్, మంచు విష్ణు గారు తెలుసు.
ఓకే.
కానీ ఆయన రావాలని ఎంతో కోరుకున్నాను.
ఆ,
నా దురదృష్టం ఏంటో మా వాళ్ళకి నాకు పడకుండా పోతుంది ఏదో సందర్భంలో.
అయ్యో. ఆ,
నేను మెంబర్ని కాదమ్మా, చేయలేదని.
ఓకే, మెంబర్ ఉమ్.
చిరంజీవి గారికి తెలిసి వెంటనే లక్ష రూపాయలు పంపించి మెంబర్షిప్ చేర్చుకుని ఆవిడని.
ఉమ్. ఓకే.
మా తరఫున ఆర్టిస్ట్కి ఏం హెల్ప్లు చేస్తారు ఇవన్నీ ఆవిడకి చేస్తారు కదా మీరు, అందుకని నేను కడుతున్నానని కబుర్లు పెట్టి కట్టారు.
ఉమ్. అవును అవును. ఉమ్. ఆ. ఎంతమంది సహాయం చేశారమ్మా ఇప్పటికీ మీకు ఇండస్ట్రీ నుండి? మొదటగా స్పందించింది పవన్ కళ్యాణ్ అనుకుంటాను.
కాదండి, ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాలు అవుతుంది మొత్తానికి మీకు ఆరోగ్యం క్షీణించి. అంటే గతంలో పవన్ కళ్యాణ్ మొదటిసారిగా సహాయం చేసినప్పుడు అప్పుడు ఉమ్.
మరిన్ని కళ్యాణ్ గారిని నేను సాయానికి వెళ్ళలేదమ్మా. గబ్బర్ సింగ్ షూటింగ్లో నాకు ఒక క్యారెట్ ఇప్పించమని అడగడానికి వెళ్ళాను.
ఓకే. ఓకే, ఆ క్యారెక్టర్ కోసం వెళ్ళారు.
భయం క్యారెట్ కోసం వెళ్ళాను, ఫీవర్తో ఉన్నాను.
ఉమ్. ఓకే.
ఆయన వెళ్తానికి ఏం లేదు, సీరియస్గా ఉన్నాను అన్నీ
ఉమ్.
బయట నిలబెట్టేశారు.
ఆ.
ఆయన బయటికి వెళ్ళి జీప్ స్టార్ట్ చేసి ఎందుకో ఇలా తల తిప్పారు. మా అమ్మాయి నేను అక్కడ నిలబడి ఉంటున్నాను.
ఉమ్.
ఏ ఆపురా జీప్ ఆపు అని అని ఒక్క గెంతు గెంతు జీపులో నుంచి పరిగెట్టుకుని వచ్చారు నా దగ్గరికి.
పవన్ కళ్యాణ్ ఉన్నాడు. ఆ. ఉమ్.
అమ్మా ఏంటమ్మా ఇలా వచ్చారు అని, బాబు ఒంట్లో బాగాలేదు, ఏదన్నా క్యారెట్ ఇప్పిస్తారని వచ్చానండి అన్నా.
ఉమ్. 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 ఉమ్.
ఏ ఏంటి ఇలా ఉన్నారు, క్యారెట్ లేదు పోలేదు తర్వాత చూద్దామని.
ఉమ్.
ఒరే శ్రీనివాసు, అమ్మకి అమ్మకి లక్ష రూపాయలు కూడా ఇప్పుడు ఇరవై వేలు ఇచ్చి కావాలి అమ్మని దింపు, రేపు పొద్దున పదింటికల్లా అమ్మ పేరు మెచ్చేటప్పుడు ఎనభై వేలు అయ్యి అని చెప్పారు.
ఉమ్. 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 లక్ష రూపాయలు స్పాట్లో ఇచ్చేసింది మీకు పవన్ కళ్యాణ్ గారు.
నెంబరే
ఉమ్.
లక్ష రూపాయలు కాదు, అప్పుడు కొంచెం ప్రాబ్లంలో ఉన్నారట ఆయన.
ఉమ్. లేదా ఇంకా ఎక్కువ ఇచ్చేవాడే.
నాకు లక్ష రూపాయల గురించి కాదు, ఆయన రిసీవ్ చేసుకున్న పద్ధతి.
ఉమ్. పద్ధతి. ఉమ్.
అంత కష్టపడి దూకి వచ్చి ఇవ్వాల్సిన అవసరం లేదు కదమ్మా.
అంత పెద్ద యాక్టర్. ఉమ్.
అరే వాళ్ళకేదో ఇచ్చి పంపించరా అని వెళ్ళిపోవచ్చు కదా.
అవును అవునవును. ఉమ్.
మా అమ్మాయి ఏడిస్తే మా అమ్మాయిని దగ్గరికి తీసుకొని భయపడకమ్మా నేనున్నానని చెప్పారు.
ఉమ్. ఉమ్. నాకు వరకు వెళ్ళలేదు కావచ్చు అమ్మా, తెలిస్తే మాత్రం ఖచ్చితంగా.
అదే నేను బాధపడేది.
ఉమ్.
చెప్పరమ్మా మేనేజర్లు వాళ్ళు భయపడతారు. ఆయనకి వెళ్ళి ఆయనకి వెళ్ళి చెప్పి ఇట్లా బాధపడుతున్నారండి, ఆత్మహత్య చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నారండి
ఓకే. ఉమ్.
అని చెప్పటానికి ధైర్యం లేదమ్మా ఎవరికి అని నేను అనుకుంటున్నా.
ఉమ్. ఓకే, మీ- మీరు అనుకుంటున్నారు. ఉమ్. పక్కన ఉన్న వాళ్ళు కొంచెం ఉమ్,
నేను అలాగే అనుకుంటున్నాను బాబు, నా నమ్మకం అదే.
ఉమ్,
పవన్ కళ్యాణ్ కానీ చిరంజీవి కానీ
ఉమ్,
మహేష్ బాబుతో మూడు సినిమాలు చేశాను మురారి.
ఉమ్,
అందరూ ఎంతో గౌరవంగా చూసేవారు.
ఉమ్,
ఇంకా దిల్రాజు గారు, నేను అనుకోవటం ఏంటంటే ఇప్పుడు దిల్రాజు గారు రెండు లక్షలు ఇచ్చారనుకోండి,
ఉమ్. అమ్మా. ఉమ్.
నాలుగు నెలలు వస్తుంది ముప్పై వేలు అమ్మా.
అమ్మా. ఉమ్,
ఓల్డ్ ఏజ్ హోమ్ లాస్ట్ అయితే ముప్పై వేలు, బాగున్నామైతే నలభై యాభై.
ఉమ్. ఓకే. ఉమ్,
మేము ఎందుకంటే దీనస్థితిలో ఉండే
ఉమ్,
ముప్పై వేలు, మందులు పదివేలు, దాంట్లో దగ్గర పెట్టడానికి మొత్తం నలభై యాభై వేలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సరే పొద్దుపోబడుకున్నాం, ఇంకో రెండు మూడు నెలలు బతుకుతాం.
ఉమ్.
ఆ తర్వాత మళ్ళీ ఇంటి పొజిషన్.
ఓకే.
నేను ప్రెస్ మీట్ ఒకటి లాస్ట్
ఉమ్. మరి ఏం ఫైనల్ గా మీరు ఏం కోరుకుంటారమ్మా? ఇండస్ట్రీ నుండి కావచ్చు, దాతలు కావచ్చు, మీరు ఏమని కోరుకుంటారు? ఒకసారి ఇండస్ట్రీ నుండి ఏమైనా కోరుకుంటున్నారా ఇప్పటికైనా సహాయం చేయాలని? మీ ఆరోగ్యం కావచ్చు, మీ మీ కూతురు ఆరోగ్యం కావచ్చు, ఇద్దరి ఆరోగ్యం కూడా.
నాలుగైదేళ్ల క్రితం ఇండస్ట్రీ నుంచి ప్రభాకర్ గారు డైరెక్టర్ గారు ఇరవై వేలు పంపించారు.
ఉమ్. ఓకే.
శివనాగేశ్వరరావు గారు యాభై వేలు పంపించారు.
ఉమ్.
ఎవరు పేరు చెప్పుకోవాలి.
ఓకే.
ఆర్ఆర్ మూవీస్ వారు గొప్ప ప్రొడక్షన్ అది, ఇప్పుడు తీయట్లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన
ఉమ్.
వాళ్ళు అందరూ పంపించారు కొంత కొంత.
ఉమ్.
అమ్మాయి కాలు ఆపరేషన్ అప్పుడు అది ఐదారేళ్ళు అయింది.
ఆ. ఉమ్.
ఈ మధ్య నేను
ఉమ్.
నేను అనేది ఇప్పుడు ఎవరైనా ఒక లక్ష ఆకాశ్ పూరి గారి ఇంటికి వచ్చి అదే హోమ్కి వచ్చి లక్ష రూపాయలు ఇచ్చారు
ఆ. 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 ఆకాష్పూర్ పూరి జగన్నాథ్ కొడుకు.
జగన్నాథ్ కొడుకు.
ఆ.
చాలా బాధపడ్డాము. ఆ డైలాగ్ ఇప్పటికి కూడా లక్ష మంది ఫోన్లలో ఉంది.
ఆ.
ఎవరికి బాయ్, మీ అయ్యకి బాయ్, ఆ డైలాగ్ ఉంది కదా.
ఆ. మీ సేటుకు బాయా, సేటు పెళ్ళానికి బాయా అని చెప్పి డైలాగ్ అది చాలా మందికి వెళ్ళిందమ్మా.
ఆ డైలాగ్ చాలా మంది పెట్టుకున్నారట.
మీరు చేసిన పాత్రలు. ఉమ్.
అది ఆయన చాలా సం పూరి జగన్నాథ్ గారు ఇక్కడ లేరు.
ఉమ్.
ఆయనకి నేనంటే చాలా అభిమానం, గౌరవం.
ఉమ్.
ఆయన డైలాగ్ ఇంత ప్రాచుర్యం లక్ష మంది ఇదిలో ఉందట.
అవును అవును. ఉమ్.
మొన్న ఒక అబ్బాయి చెప్తున్నాడు,
ఉమ్.
స్కూల్లో ఆ డైలాగ్ని ఎవరికి పోయిరా, మీ అన్నకు పోయా, మీ చెల్లెలికి పోయా, మీ స్కూల్లో తమ్ముడికి పోయా అని అరగంట సేపు ఇలా పెంచుకుంటూ పోయి చెప్పారట.
ఉమ్. ఉమ్. ఆహా.
లక్ష మంది ఫోన్లో ఉంది సార్ డైలాగ్. ఆయన ఆయన ఇక్కడ ఉంటే సంతోషిస్తారు కదా ఆయన రాసిన డైలాగ్.
అవునవును. ఉమ్. ఉమ్. అవును. అది ఒక్కడిగా అమ్మ ఎన్నో పాత్రలు వేసారు మీరు అప్పట్లో. మా నారాయణమూర్తి గారి సినిమాలలో వేసారు.
అన్నీ హిట్ అయినవే.
మంచి మంచి
నారాయణమూర్తి గారి సినిమాల్లో ఎంతో గొప్ప క్యారెక్టర్ చేసింది.
ఉమ్.
చీమల దండు, డ్యాన్సులు
ఉమ్. మంచి మంచి డ్యాన్స్ కూడా వేసారు అప్పుడు మీరు.
డ్యాన్స్ చేశారు
మా కంపెనీకి జీతాలు పెరిగినాయి అంటూ డ్యాన్స్.
చూసారు.
ఆ, నేను చూశాను చూశాను అమ్మ.
అట్లాంటి
ఉమ్.
యాభై ఐదు సంవత్సరాలుగా బతికి ఇవాళ ఇప్పుడు నేను నా కుమార్తె
ఉమ్.
నా ఆత్మహత్య చేసుకోవటం తప్ప మరో దారి లేని పరిస్థితిలో ఉన్నాం.
ఉమ్.
ఆర్టిస్ట్గా బతికాము కాబట్టి
ఉమ్.
అసహ్యం అసహ్యం అంటే పడలేదు నాయన.
ఉమ్.
ఇప్పుడు కూడా ఆత్మ మనం చంపుకోలేక చచ్చిపోదామని నిర్ణయించి వెళ్ళిపోయాం ఒక హోమ్ నుంచి.
ఉమ్. ఓకే.
క్యాబ్ డ్రైవర్
ఉమ్.
ఏమైందని రోడ్డు మీద దింపేస్తామని బెదిరించి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాడు.
ఓకే.
వాళ్ళు బయటకు చూసి మేడం మీరు అని గౌరవంగా వాళ్ళు కూడా చూశారట నా సినిమాలు, ఈ బాయ్ డైలాగ్ వాళ్ళు కూడా పెట్టుకొని చూశారు.
ఉమ్. ఓకే.
ఇప్పుడు నాకు ఆర్టిస్ట్గా గుర్తింపంటే అదే డైలాగ్, ఆ డైలాగ్ గుర్తుపెట్టుకుంటున్నాను.
ఓకే.
ఇండస్ట్రీ నుంచి మా అమ్మాయి కాలు ఆపరేషన్ అప్పుడు ప్రభాకర్ గారు డైరెక్టర్ గారు వెంటనే పంపించారు.
ఉమ్.
శివనాగేశ్వరరావు గారు యాభై వేలు, ఇంకా చాలా మంది పంపించారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు అమ్మాయి కాలు ఆపరేషన్కి ఆరు లక్షలు అయింది నాయన.
ఉమ్. మీతో మీతో యాక్ట్ చేసిన చాలా మంది ఆర్టిస్టులు ఉన్నారు కదా, అంటే హీరోలు కాకుండా వాళ్ళు ఎవరైనా స్పందించారా? పెద్ద పెద్ద నటీనటులు.
అదే నాకు ఆశ్చర్యం.
ఆ.
ఇప్పుడు ఇంటర్వ్యూలు చేస్తున్నాం కదా తోట ఆర్టిస్టులు సహాయం చేయకపోయినా అమ్మ ఎలా ఉన్నామని వా మాట సాయం చేయొచ్చు.
ఉమ్. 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 మాట సహాయం
వాళ్ళు యాక్ట్ చేసేటప్పుడు పక్క వాళ్ళతో శ్యామల గారి పరిస్థితి ఇలా ఉందని మాట వరుసకైనా చెప్పచ్చు కదా అమ్మా.
అట్లా కూడా ఎవరు? ఉమ్. అవును అవును.
ఎవరు చెప్పలేదు, నాకెవరు ఫోన్ చేయట్లేదు.
ఉమ్. ఉమ్.
అదే నాకు ఆశ్చర్యం అవుతుంది.
ఉమ్. మరి ఎందుకమ్మా చాలా మంది నటీనటులు చివరి దశలో వా- ఇంత దయనీయ స్థితిలో గడుపుతున్నారు అంటే మీరు ఏం చెప్తారు? మీలాగా చాలా మంది ఇట్లా ఆర్టిస్టులు కూడా ఇదే తరహాలో ఆ, వస్తున్నారు, ఎందుకు ఇలా జరుగుతుందంటే మీరు ఏం చెప్తారు? అసలు ఇండస్ట్రీ పట్టించుకోకుండా లేకపోతే ఎక్కడ జరుగుతుంది అసలు, ఎక్కడ అవుతుంది?
ఇండస్ట్రీ పట్టించుకుంటే
ఉమ్.
భగవంతుడు ఆర్టిస్టుల్ని అనాథలుగా బతుకమండి అసలేమో నాయన, నేను ఒక్కదాన్ని కాదు,
ఉమ్. అవును, మీలాగా చాలా మంది అట్లా జరిగింది చివరి దశలో వాళ్ళ జీవితం.
ప్రతి ఓల్డ్ ఆర్టిస్టులకి పెద్ద పెద్ద వాళ్ళు చాలామంది
ఉమ్,
చాలామంది కష్టాల్లోనే ఉన్నారు మరి.
ఉమ్.
కానీ ఆత్మాభిమానంతో అందరినీ వెళ్ళి అడుక్కోలేదు కదా.
అవును, ఆర్టిస్ట్ ఎవరైనా సరే ఆత్మాభిమానంతో బతుకుతా ఉంటారు.
నా మా మీద ఎన్ని నిందలు వేశారో నేను మాట్లాడుతూ చెప్పాలంటే ఒక ఐదారు సీరియల్ అవుతుంది.
ఓకే.
ఒక హోమ్ నుంచి వెళ్ళాను ఆయన మొన్న.
ఉమ్,
ఆ క్యాబ్ డ్రైవర్ సామాన్లు పట్టడం లేదని దింపేసి రోడ్డు మీద వెళ్ళిపోయాడు.
ఉమ్. అయ్యో.
అంటే కార్లు పట్టలేదని.
ఆహా.
అది ఫోటో తీసి పేపర్కి ఇచ్చి పావలా శ్యామల బతుకు బజార్ పాలయ్యిందని రాయాల్సిన అవసరం ఏమన్నా ఉందా నాన్న?
అయ్యో. ఉమ్,
ఎవరు చేశారు ఆ ఫోటో?
ఉమ్.
ఏం అవసరం వాళ్ళకి?
అవును, అవసరం లేదు.
అంటే వాళ్ళ ఉద్దేశం ఏమిటంటే
ఉమ్,
పావలా శ్యామల బతుకు ఇలా బజార్ పాలైందంటే అందరు సాయం చేస్తారు, తప్పు కదా.
ఉమ్.
చేత అయితే సాయం చేయాలి. చాలా ఫీల్ అవుతున్నాను.
ఓకే.
మా అమ్మాయి నేను ఇంకెవరిని అడగకూడదు, బతికితే బతుకుతాం, లేకపోతే ఏదైనా తాగి చచ్చిపోదామని కృత నిశ్చయంతో బయటికి వెళ్ళాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మూడు క్యాబులు మారి తెల్లవాళ్ళు తిరిగి
ఉమ్, ఉమ్,
డబ్బులు పోగొట్టు కాజేశాడు. నిద్ర వచ్చింది, పర్సల్లో పెట్టుకొని పడుకున్నాను.
ఉమ్, ఉమ్.
ఎట్లా కాజేశాడో పాతిక వేలు కాజేశాడు.
ఆ,
నిస్సహాయ స్థితిలో నా బిడ్డకు మందులు ఇప్పించలేక మొన్న హాస్పిటల్కి వెళ్ళి రోడ్డు మీద క్యాబ్ డబ్బులు కూడా లేక మూడు గంటలు కూర్చొని వచ్చాం.
ఉమ్, ఉమ్,
వారం రోజుల నుంచి నా బిడ్డ ఏడుస్తుంది.
ఉమ్,
అమ్మా ఇంటర్ కాదు,
ఉమ్, ఉమ్, ఉమ్,
అది కూడా ఫెయిల్ అయిపోతే అప్పుడు ఆత్మహత్య చేసుకోండి అని చెప్పాడు.
ఉమ్,
దానికోసం ఆశ పెట్టుకొని బతుకుతున్నాం.
ఉమ్,
ఈ లోపల ఎవరైనా
ఉమ్. అమ్మా, అమ్మా, వాటర్ అండి, వాటర్. మీరు ఏడవకండి అమ్మా, మీరు ఏడవకండి, మీరు ఏడవకండి, మీరు మీరు సైలెంట్, ఏడవకండి, తాగండి తాగండి.
చచ్చిపోతే చాలేస్తున్నాను ఆయన.
ఉమ్,
అది కాదమ్మా, చర్చిలో కూడా ఇదే చెప్తా ప్రెస్ మీట్ ఆఖరిసారి.
ఉమ్, ఉమ్, అమ్మ ఇది
అమ్మ నేనేమనుకుంటున్నాను, ఒకళ్ళు లక్ష ఒకళ్ళు లక్ష ఇస్తే రెండు నెలలు మూడు నెలలు కలుస్తుంది, మళ్ళీ బజారే కదా.
ఉమ్. అవును అవును అవును.
ఫిల్మ్ ఇండస్ట్రీలో అందరికీ చూపించి
ఉమ్. ఉమ్.
అందరూ తలుచుకొని ఒకళ్ళు దిల్ రాజు గారి దగ్గరికి వెళ్తే వాళ్ళు లక్షిస్తారు, రెండు నెలలు గడిచిపోతుంది.
ఉమ్. ఆ. ఆ.
మహేష్ బాబు మనకు అందరూ కలవరు, ఎవరి దగ్గరికి వెళ్తే వాళ్ళు లక్షిస్తే రెండు నెలలే కదా గడుస్తుంది.
ఉమ్.
అట్లా కాకుండా ఇది చూపించి తలో లక్ష ఒక్కసారి అందరూ అనుకొని గ్యాదర్ చేసి ఇష్టమైన వాళ్ళు ఇవ్వండి ఎవరైనా సహృదయంగా.
అవును అవును. ఉమ్. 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 ఉమ్.
ఒక ఆర్టిస్ట్ దీన స్థితిలో ఉంది, మన ఇండస్ట్రీ కాపాడలేదు ఆ ఆర్టిస్ట్ని.
ఉమ్. ఉమ్.
ఆర్టిస్ట్ క్యారెక్టర్ రామానాయుడు కూడా కాలాపి భలే నవ్వాడమ్మా.
ఉమ్. ఉమ్.
ఏది బ్రహ్మానందంతో చేశాను చూడండి అటు.
ఉమ్. ఆంధ్ర వాళ్ళ మూవీలో ఉంటుంది బ్రహ్మానందంతో మీది.
నాకు బాగా నవ్వానమ్మా నా రామానాయుడు గారు ఎంత వెనక్కి వచ్చి కారాపి
ఉమ్. ఉమ్.
మన ఇండస్ట్రీలో ఒక ఆర్టిస్ట్ని బతికించలేమో మనం అనుకొని తలా ఒక లక్ష ఏర్పాటు చేసి ఒకసారిగా పది లక్షలు పదిహేను లక్షలు ఇస్తే ఓ లక్ష రూపాయలు పెట్టి అమ్మాయి కాదు, ఓ లక్ష రూపాయలు పెట్టినా బాగు చేసి మిగతా జాగ్రత్తగా పెట్టుకొని
ఉమ్. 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 ఉమ్.
ఏదో కొంత చివరి దశలో దిక్కు లేకుండా అనాథగా ఏడుస్తూ ప్రాణాలు వదిలిందంటే ఇండస్ట్రీకే అవమానం అని అనుకోని సహృదయంతో ఇట్లా చేస్తే కొన్నాళ్ళు బతుకుతానేమో, మీరు చెప్పండి బాగాలేదా?
ఓకే. ఉమ్. ఉమ్. ఆ. ఆ, బాగానే చెప్పారమ్మా, కరెక్టే మీరు.
అదొక్కటి నేను ఆశపడుతున్నాను ఆయన.
ఉమ్.
దానికి మీరు చెప్పారు, మీరు ముందు వచ్చారు పాపంలో.
ఉమ్. అమ్మా ఇవి కొన్ని తీసుకోండి అమ్మా, ఇవి కొన్ని డబ్బులు తీసుకోండి, కొన్ని రోజులు మీకు. ఆ లేదమ్మా, పర్లేదు పర్లేదమ్మా, మీకు కొన్ని రోజులు ఉపయోగపడుతుంది, మీరు తీసుకోండి, మీరు తీసుకొని మీకు కొన్ని రోజులు ఉపయోగపడుతుంది. సో మీరు కాదనకండి.
లేదా
ఉమ్, మీరు చెప్పిన బాగుంది, ఎందుకంటే అందరూ కలిసి ఒకరు ఇస్తే ఉమ్,
ఒక్కసారి ఇస్తే మనకు అన్ని ధైర్యం వస్తుంది.
అవును.
ఓ పది లక్షలు ఉన్నాయి నా దగ్గర, నా అమ్మాయి నా కూతురు బాగా నేను బాగవుతున్నా ఒక ధైర్యం వస్తుంది.
ఉమ్, ఉమ్, అవును అవును. ఉమ్,
ఒక్కొక్కళ్ళు విడిగా లక్ష యాభై వేలు.
అవును
మొన్న విచిత్రం ఏంటంటే ఒక్క యాభై వేలు తుమ్మల ఉదయ్ గారు, తుమ్మలపల్లి ఉదయ్ గారు పేర్లు పేరు ఒక్కటి వేసి యాభై వేలు వేశారు బ్యాంకులో.
అమ్మా. ఉమ్, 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 సూపర్ అమ్మా, మంచి. ఉమ్,
పుణ్యాత్ములు ఉన్నారు, మనకి కనపడరు, అది మన దురదృష్టం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే ఆశ మీలాంటి వాళ్ళు.
ఉమ్,
ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి సామాజికుల నుంచి కష్టపడి వచ్చారు, ఆకలేసి మళ్ళీ లాంగ్ టైం వెళ్తారు.
అవును. ఉమ్, ఉమ్.
వీడియో తీసుకున్నారు.
ఉమ్.
నాకు ఒక్కటే మా ఇద్దరం విషం తాగి చచ్చిపోదామని నిశ్చయం చేసుకున్నాను.
అలాంటి నిర్ణయం తీసుకోవద్దమ్మా, చూద్దాము ఇండస్ట్రీ నుండి ఏదైనా ఆశ వస్తుందేమో అని అనిపిస్తుంది, చూద్దాము, ఇది ఒకసారి ప్రయత్నం చేద్దాము, మీరు ఇలాంటి నిర్ణయాలు తీసుకోకండి.
ఇండస్ట్రీలో ఇండస్ట్రీ నాయన ఇండస్ట్రీలో మంచివాళ్ళు పుణ్యాత్ములు చాలా మంది ఉన్నారు.
అవుతుంది అంటే వాళ్ళ దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా చేస్తారు అనుకుంటా నాకు తెలిసి. అమ్మా
వాళ్ళ దృష్టికి మన బాధ వెళ్ళక ఇట్లా ఉన్నానని నేను అనుకుంటున్నా.
అవును. ఉమ్.
అయినా ఆర్టిస్టులకి శాపం పెట్టాడేమో నాయన దేవుడు.
అవునమ్మా.
నిజమైన ఆర్టిస్టులు ఎప్పుడు కష్టపడుతూనే ఉన్నారు.
అవును, చివరి దశలో ఇలాంటి జీవితం చాలా మంది దుర్భరమైన జీవితం గడిపారు.
చాలా. సుధాకర్ గారు, నాగయ్య గారు, అశ్విని ఒక హీరోయిన్ అట, చాలా అశ్విని రాజేంద్ర ప్రసాద్ పక్కనేసిన ఒక హీరోయిన్.
ఉమ్. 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 ఆ.
పాపం ఇలాగే మందులు కూడా లేక చచ్చిపోయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆర్టిస్టులు అలా చచ్చిపోతే వాళ్ళకి కాదు, నేను ఇప్పుడు బజారు పాలై చచ్చిపోతే నాకు కాదు అవమానం,
ఉమ్. ఉమ్.
ఇండస్ట్రీకే అవమానం అనుకోవాలి
ఉమ్.
అని నేను కోరుకుంటున్నాను. ఆయన వాళ్ళు అట్లా కోపంగా కాకుండా అయ్యో ఆవేదన మమ్మల్ని ఇవ్వలేదంటారా, దీనికి ఇంతే కావాలి, ఇది ఇలాగే పోవాలి అనుకోకూడదు.
ఉమ్. కోపంగా మీది ఆవేదన, అది ఆవేశం కాదు, ఆవేదన, ఆవేదన మీరు చెప్పేది ఆవేదన. ఉమ్. అట్లా కొందరు అనుకుంటారు. ఉమ్. ఉమ్. ఆవేదన, ఆవేశం.
అయ్యో మన బిడ్డ ఇన్ని సినిమాలు చేసి ఇలా అనాథగా చచ్చిపోతే మనకే సిగ్గుగా ఉంటుంది అనుకోవాలని నేను కోరుకుంటా, అదే కోరుకుంటా.
ఉమ్. ఓకే ఓకే. సో ఇది మొత్తానికి ఐదు దశాబ్దాల పాటు తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనకైన ముద్ర వేసినటువంటి పావల శ్యామ గారి చివరి దశ జీవితం ఈ విధంగా గడుపుతోంది. సో చాలా దయనీయంగా మారింది. దినదిన గండంగా క్షణక్షణంగా తను ఒక నరకంగా బతుకుతా ఉంది. చివరికి సూసైడ్ చేసుకొని చనిపోవడం తప్ప మాకు గత్యంతరం ఏమీ లేదు అన్నంతగా
ఇంకా బతకలేని జీవితం నాకు వద్దు నాయనా. నన్ను నా బిడ్డ ఏదైనా తాగి చచ్చిపోయే ధైర్యం ఇమ్మని కోరుకుంటున్నాను.
చనిపోవడం తప్ప నాకు నా కూతురికి వేరే గత్యంతరం లేదంటూ కూడా తన ఆవేదన వ్యక్తం చేసింది. ఇండస్ట్రీలో ఎన్నో వందల సినిమాలు చేశాను, దయచేసి నాకు నా కూతురికి ఆరోగ్య పరిస్థితి మెరుగయ్యే విధంగా, శాశ్వత పరిష్కారం అయ్యే విధంగా సహాయం చేయాలంటూ కూడా తను చేతులు జోడించి అడుగుతా ఉంది శ్యామల గారు.
నా మీద ఎవరు అపవాదులు వేయొద్దు నాయన, నిజం తెలుసుకోండి.
ఉమ్. ఉమ్.
నాకు ఫోన్ చేసి అడగండి ఏంటమ్మా ఇది అని.
ఉమ్. ఉమ్.
అంతేగాని అనవసరంగా అపవాదులు వేయొద్దు.
ఉమ్. సో కొన్ని ఘటనలు కూడా అంటే తన పైన కొన్ని వార్తలు కూడా తమను మానసికంగా వేధిస్తున్నాయంటూ కూడా తమ ఆవేదన వ్యక్తం చేస్తా ఉంది.
అన్యాయం బాబు, నేను
అన్యాయంగా జీవితంలో ఒకటి జరుగుతూ ఉంటే ఇంకొక రకంగా రాయడము చూపించడం అనేది ఇది మానసికంగా మమ్మల్ని ఇంకా కృంగతీస్తుందంటూ కూడా పావల శ్యామల తమ ఆవేదన వ్యక్తం చేస్తుంది.
నిజమైన అమ్మాయి, ఇది ముందు పెట్టు చాలా బాధపడుతున్నాను ఆయన.
ఉమ్. ఉమ్.
అన్యాయంగా అపవాదులు నేను చేస్తే క్షమాపణ కోరుతా.
అమ్మ.
నేను ఈ వయసులో ప్రాణ ప్రమాదంలో ప్రాణం ఉంది, బిడ్డ కోసం తప్పించుకుపోతున్నాను.
ఆ.
ఆడపిల్ల కాలు లేదు, ఎట్లా బతుకుతుందని దుఃఖంతో ఉన్న నా మీద అపవాదులు వేయొచ్చా నాయన?
ఉమ్.
ఎంత పాపం చెప్పండి మీరే.
అవునవును.
నేను చేస్తే తప్పు చేశానంటే క్షమాపణ కోరుతా ఎవరినైనా సరే.
ఉమ్. ఓకే.
నన్ను అన్యాయంగా అపనిందలు చేస్తే మహాపాపం నాయనా. ఎందుకంటే నేను ఎవరు చెప్పలేదు, ఏం చెప్పగలను మీరే చెప్పండి.
ఉమ్. ఉమ్. ఆర్టిస్టులు చాలా మంది నిజమైన ఆర్టిస్టులకు శాపం తగిలిందేమో, నాలాంటి ఎంతో మంది ఆర్టిస్టులు కూడా చివరి దశలో ఇలాంటి జీవితం గడిపారని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తుంది పావల శ్యామల. ప్రస్తుతం నాగారంలోని, హైదరాబాద్లోని కీసర దగ్గర ఉన్నటువంటి నాగారంలోని రెడీ టు సర్వ్ ఫౌండేషన్ అనే వృద్ధాశ్రమంలో ఆశ్రయం పొందుతా ఉన్నారు. శంకర్ గారు ఆమెను చేరదీసి ప్రస్తుతం అయితే చూస్తా ఉన్నారు. దయచేసి తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు దిల్ రాజు, చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ, పవన్ కళ్యాణ్, మహేష్ బాబు లాంటి పెద్ద పెద్ద సినిమా స్టార్ అందరూ కూడా స్పందించి పావల శ్యామల గారి తన దుర్భరమైన జీవితం నుండి బయట పడాలంటూ కూడా కన్నీరు మున్నీరవుతున్నారు. కెమెరా పర్సన్ సాయితో అనిల్, Vishwam TV, నాగారం నుండి.